Nizamabad జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. జిల్లా కేంద్రంలోని Ayyappa Scanning Centre నిర్వాహకుడు స్కానింగ్ కోసం వచ్చిన మహిళలు, యువతుల ఫోటోలు, వీడియోలు చిత్రీకరిస్తున్నాడు. వాటిని సోషల్ మీడియాలో పెడతానని బాధిత మహిళలను బెదిరిస్తున్నాడు. విషయం తెలుసుకున్న జిల్లా వైద్యాధికారి ఘటనపై వివరణ ఇవ్వాలంటూ స్కానింగ్ సెంటర్ నిర్వాహకులకు ఆదేశాలు జారీ చేశారు. స్కానింగ్ కోసం వస్తే ఇలాంటి చర్యలకు పాల్పడతారా అంటూ డీహెచ్ఓ, జిల్లా కలెక్టర్ స్కానింగ్ సెంటర్ నిర్వాహకులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు. Anand Pal.
Jhansi, Nizamabad జిల్లా కేంద్రంలోని స్కానింగ్ సెంటర్ల విచిత్ర చేష్టలు బయటపడ్డాయి. జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్కానింగ్ సెంటర్ ఆపరేటర్ బరి తెగించి ఎవరైతే స్కానింగ్ వస్తారో మహిళల్లో స్కానింగ్ వచ్చే మహిళల యువతులను ఫోటోలు, వీడియోల చిత్రీకరణ చేయడం జరిగింది. చిత్రీకరణ చేసిన వీడియోలు బయటకు వచ్చాయి. దీంతో బాధితులు కొందరు ఆ ఒకటో టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే తమ ఫోటోలు వైరల్ గా మారాయని చెప్పేసి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ పోలీసులను ఆశ్రయించారు. వెంటనే రంగంలో దిగిన పోలీసులు ఎవరైతే చేసే ప్రశాంత్ అనే స్కానింగ్ సెంటర్ పనిచేసే వ్యక్తి ఉన్నాడో, ఆపరేటర్ ఉన్నాడో, ఆ ఆపరేటర్ అదుపులోకి తీసుకొని జైలు కూడా తరలించడం జరిగింది. అయితే దీనిపై పూర్తి స్థాయిలో విచారణ ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ ఆదేశాలు జారీ జారీ చేయడంతో జిల్లా వైద్య శాఖ అధికారి ఈ సెంటర్ కు కూడా.
Okay right, thank you Anand Pal. Right, మనం ten TV స్క్రీన్ మీద విజువల్స్ కూడా చూడొచ్చు. స్కానింగ్ సెంటర్ నిర్వాహకుల ఫోటోస్ వైరల్ కావడంతో బాధిత మహిళలంతా కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో అతని అదుపులోకి తీసుకుని అతనిపై కేసు కూడా నమోదు చేశారని తెలుస్తోంది. ఈ ఘటన నిజామాబాద్ లో వెలుగు చూసింది. కొద్ది రోజుల క్రితం స్కానింగ్ కోసం వచ్చిన మహిళలు, యువతుల ఫోటోలు వాళ్ళకి తెలియకుండా చిత్రీకరిస్తూ వాటిని సోషల్ మీడియాలో పెడతారని బెదిరిస్తూ వస్తున్నారు నిర్వాహకులు. దీనిపై అటు కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. వెంటనే వివరణ ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేశారు.